Hi guys, so అయిపోయింది ఇంకా ట్వంటీ ట్వంటీ త్రీ సంవత్సరం నుంచి నెలలు, నెలల నుంచి వారాలు, వారాల నుంచి రోజులు, రోజుల నుంచి గంటలకు వచ్చేసింది మన టూ థౌజండ్ ట్వంటీ త్రీ. ఇంకొన్ని గంటల్లో అయిపోతున్న ట్వంటీ ట్వంటీ త్రీని ఏం చేసావమ్మా నువ్వు నాకు అని అడిగితే ఏం చెప్తుంది? అదేం చెప్పదు, మనమే చెప్పాలి. సో నాకైతే ట్వంటీ ట్వంటీ త్రీ అటు హ్యాపీనెస్ని ఎక్కువ ఏమి ఇవ్వలేదు, అలా అని అన్హ్యాపీనెస్ని కూడా ఇవ్వలేదు. సో న్యూట్రల్గా ఉన్నాను. బెటర్ కదా, మనకి చెడు చేయకుండా ఉంటే చాలు కదా అనిపిస్తుంది కదా ఈ రోజుల్లో. సో మోస్ట్లీ మనకి హ్యాపీ ఎప్పుడు అనిపిస్తుంది? మనకు కావాల్సింది ఏమన్నా అచీవ్ చేసినప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళి కావాల్సిన వాళ్ళకి పెళ్ళి అయినా, లేదా పిల్లలు పుట్టాల్సిన వాళ్ళకి పిల్లలు పుట్టినా, లేదా ఇంకా అలాగా ఏదైనా ఉద్యోగం కావాల్సిన వాళ్ళకి ఉద్యోగం వచ్చినా, ఇలా ఏమన్నా అచీవ్ చేసినప్పుడు. సో నాకైతే అన్నీ న్యూట్రల్గానే ఉంది కాబట్టి అంత ఫుల్ జోష్ అయితే లేదు. చూడాలి ట్వంటీ ట్వంటీ ఫోర్ అన్నా మంచిగా ఉంటుందేమో. నా యూట్యూబ్ జర్నీ మాత్రం ఏంటో అస్సలు చేంజ్ అవ్వట్లేదు. ఇయర్లు మారుతున్నాయి కానీ యూట్యూబ్ మాత్రం మారట్లేదు ఎందుకో. సో చూడాలి ఈ ఇయర్ అన్న దయ చూపిస్తుందేమో. అండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఏవైతే అవ్వాలనుకుని అవ్వలేదో అవన్నీ కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మంచిగా అవ్వాలని కోరుకుంటున్నాను మీ అందరికి కూడా. సో నాకు కూడా మంచిగా అవ్వాలని మీరు కోరుకోండి. And anyways, all the best and happy new year in advance. Welcome twenty twenty four. Bye bye.